శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క viswavasu nama samvatsara రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుండి మొదలు పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఎనిమిది వరకు వచ్చే ఈ తెలుగు నూతన సంవత్సరంలో వచ్చినటువంటి సంవత్సర రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం మరియు మృగశిర ఒకటి రెండు పాదాలకు జన్మించిన వారు వృషభ రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? ఈ సంవత్సరం ప్రారంభం మరియు కార్తీక మార్గ శిర బహుళమయందు దశమ శని ఒకటిచే ఉద్యోగ విఘ్నము, పాపకార్యానికి ఒకటి, వ్యవసాయం నందు చిన్న చిన్న నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. అయితే చైత్ర బహుళం నుండి మిగిలిన సమయమంతయు ఏకాదశ శని ఒకటచే సర్వము అనుకూలిస్తుంది. సకల కార్యముల యందు లాభములు జయములు ప్రోత్సాహంగా జరుగుతుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. ద్రవ్యలాభం, భార్యపుత్రాది సర్వజనుల్లో అనుకూలం జరుగుతుంది. గురువు వైశాఖ బహుళం వరకు జన్మరాశి యందు కార్తీక మార్గ శిరమునందు తృతీయం నందు సంచరించటచే ఆయా సమయంలో ఇబ్బందులు తాత్కాలికంగా కనబడుతుంది, అంతే, అది పెద్ద ఇబ్బంది కాదు. మిగిలిన సమయం అంతా ద్వితీయ గురువు ఒకటచే ధన సంపాదన, కీర్తి ప్రతిష్టలు పొందడం జరుగుతుంది. మీ మాటలకు అందరూ గౌరవించే అవకాశాలు చాలా ఉన్నాయి. శుభమూలక ధన వ్యయం, ఇంట్లో గృహప్రవేశాది వివాహాది గృహప్రవేశాలు చేసే అవకాశాలు చాలాగా ఉన్నాయి. సంవత్సర ఆరంభం నుండి వైశాఖ బహుళం వరకు ఏకాదశ రాహువు పంచమ కేతు ఒకటచే లాభము జయము ప్రోత్సాహం కలుగుతుంది. పిమ్మట సంవత్సరం అంతయు దశమార్థ రాహువు చతుర్థ కేతు అయినందున శుభాశుభ మిశ్రమం ఉంటుంది. చిత్త చాంపల్యం, వాత రోగ ప్రయాణముల యందు ఇబ్బందులు ఉండే అవకాశాలున్నాయి. చైత్ర వాస్ వైశాఖ ఆశ్వయుజములందు కుజానుకూలత వలన భూగ్రహ సంపాదన కలుగుతుంది. ఓవరాల్ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఒక రకంగా జాక్పాట్ అని చెప్పచ్చు, అద్భుతంగా ఉంటారు అని కూడా చెప్పడం జరుగుతుంది. వీరికి నక్షత్ర ప్రకారం అయితే కృతికా నక్షత్రం వారికి సంవత్సర ఆరంభం నుండి ఆషాఢ బహుళం వరకు జన్మతారయందు కేతువు, మృగశిరా వారికి ఆషాఢ బహుళం నుండి సంవత్సరం వరకు నైదన తారయందు కేతువు సంచరిస్తున్నారు. మొత్తం మీద వీరు రాహుకేతువులకి చిన్న చిన్నగా శాంతులు చేసుకుంటే మంచిది. ఆషాఢ పుష్యమాసముల యందు కుజునికి శాంతి చేసుకోవడం మంచిది. దీంట్లో మీరు ఏం చేయాలంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీరు ఎక్కువ చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరం మీకు శుభక్రమైనటువంటి ఒక లక్కీ నంబర్ ఏడు అని కూడా చెప్పవచ్చు. మీకు రెడ్ అండ్ పింక్ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది.